హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మన స్పెషల్ కర్రీ వచ్చేసి పుదీనా కొత్తిమీరతో ఒక కొత్త వెరైటీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రైస్ ఐటమ్స్ చట్నీసే కాకుండా ఒకసారి ఇలా కర్రీ లాగా కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసే ఈ కర్రీ అనేది సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో ఇక్కడ నేనైతే కర్రీకి సరిపడా ఒక ఆనియన్ తీసుకున్నాను. అలాగే దోసకాయ అండి. ఇక్కడ దోసకాయ పొడవుగా ఉండే నాటు దోసకాయలు ఉంటాయి కదా, పుల్లగా ఉండే, అది తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టొమాటోస్ అనేవి ఒక 2 పెద్ద సైజు తీసుకున్నానండి. ఇక్కడ పుదీనా కొత్తిమీర ఒక్కొక్క కట్ట కొంచెం పెద్ద కట్టలు తీసుకున్నాను. ఇది కాడలతో సహా తీసేసుకుంటున్నాను. వీటికి ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2-3 నిమిషాలు వాటర్లో ఫస్ట్ నానబెట్టిన తర్వాత వాష్ చేసుకోండి. ఇసుక ఎక్కడ తగలకుండా ఉంటుంది. సో నీట్గా వాష్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీలో మీరు ఒకవేళ ఆనియన్ స్కిప్ చేశారంటే 2 డేస్ అయినా మీకు స్టోర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి ప్యాన్లోకి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఇక్కడ ఇప్పుడు పోపు కోసం అయితే పప్పులు, శనగపప్పు అట్లాంటివి ఏవి వేయకండి, టేస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది, బాగుండదు. సో ఓన్లీ జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను అంతే. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేస్తూ వేయండి, ఈవెన్గా ఫ్రై అయిపోతాయి ఒకేసారి. అలాగే కర్రీ కూడా చాలా స్పీడ్ అయిపోతుంది, మనకి ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక్క నిమిషం పాటు ఇలా మనం కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. మిగతా అంతా కర్రీతో పాటు కుక్ అవుతుంది, ఎక్కువ రెడ్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏముండదు. సో ఇలా జస్ట్ వాటర్ అంతా కొంచెం తగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ కర్రీలో దోసకాయ కానీ, సొరకాయ కానీ, బీరకాయ లాంటి కర్రీస్ వండేటప్పుడు ముందే సాల్ట్ అనేది యాడ్ చేయకండి. ఎందుకంటే ఫస్ట్ ముక్కలే సాల్ట్ అంతా పీల్చేసుకుంటాయి, కర్రీ చప్పగా ఉంటుంది. మళ్ళీ సాల్ట్ వేసుకుంటే ఎక్సెస్గా అయిపోతుంది. కాబట్టి నేనైతే కర్రీ లాస్ట్లోనే సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. అయితే ఈ వాటర్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసినా కూడా అది ఎక్కడ కూడా మాడదండి, అడుగంటే ఛాన్స్ ఉండదు, వాటర్ వచ్చేస్తుంది కాబట్టి కర్రీలోకి. సో చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత దోసకాయలు అయితే సగం వరకు కుక్ అయిపోయినాయండి. ఇవే మనం తీసుకున్న వాటిలలో ఎక్కువసేపు కుక్ అవుతాయి కాబట్టి నేను ఈ దోసకాయల్ని ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంకా మనం కట్ చేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అయిందంటే అసలు స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి అయితే. ఈ దోసకాయలో ఉన్న పులుపు అనేది కర్రీకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఇది ఒకసారి అంతా దోసకాయ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకొని నీట్గా మనం ఒక 2-2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి.
బాగా ఫ్రై అయిపోయిందంటే మనకి కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మనమైతే మళ్ళీ చూద్దాము. సో మనం యాడ్ చేసిన పేస్ట్ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయింది చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది కదా కర్రీలో. సో ఇలా ఉంది అంటే ఇంకా మనకి పేస్ట్ అంతా ఈవెన్గా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ మనం టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎండు కారమే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్ అండి. ఇంకా వేరే ఏ మసాలాలు లాంటివి కూడా ఏం అవసరం లేదు ఇంకా, ఎందుకంటే మళ్ళీ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఒకసారి అంతా ఈ కారాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కారం అంతా కర్రీకి కలిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ చూడండి అంతా కర్రీకి పట్టేసింది కదా. మళ్ళీ ఫైనల్గా ఈ ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుందండి. ఆయిల్ లేదనుకొని మధ్యలో యాడ్ చేయడం అట్లాంటివి ఏవి చేయకండి. సో ఇప్పుడు ఇంక ఇందులోకి టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. కర్రీ అంతా ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఈ వేడికి టొమాటోలు చాలా స్పీడ్గా స్మాష్ అయిపోతాయి, కుక్ అయిపోతాయండి. ఒక 2 నిమిషాలు టైం పడుతుంది మనకి, ఇంకెక్కువ టైం కూడా పట్టదు. ఒకసారి అంతా కలిపేసిన తర్వాత చూడండి టొమాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయండి. ఇంకొక 2 నిమిషాలు మనం కుక్ చేసుకొని స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకునే ఉండి చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి టేస్ట్తోని ఒక 2 రోజుల పాటు బయట పెట్టైనా తినొచ్చు, అస్సలు పాడవదు.